నమస్తే, welcome back to my channel. Hi hello నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నాకు కామెంట్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ కూడా ఇవ్వండి. సో ఈరోజు నేను చెప్పబోయే ఈ టిప్ వచ్చేసి మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. సో మనకి ఉండే కొద్దీ హెయిర్ ఫాల్తో పాటు ఏమవుతుందంటే స్క్లా ఇక్కడ మనకి స్కాల్ప్ పైన ఆ ఫ్రంట్లో ఇక్కడ చాలా మందికి ఏంటంటే ఆ హెయిర్ అనేది పల్చన అయిపోతూ ఉంటుంది. ఎందుకు పాపిడి దగ్గర నుంచి ఈ విధంగా మొత్తం మనకి ఏంటంటే ఒక చూడండి ఒక హోల్ లాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట పల్చగా. నాది కూడా అలానే ఉండేదన్నమాట. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను ఈ రెమెడీ యూజ్ చేసిన తర్వాత నాకు హెయిర్ అనేది చూడండి ఇలా షార్ట్ హెయిర్ అనేది చాలా, అంటే నేను యూజ్ చేసిన తర్వాత మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి సో మీరు చూడొచ్చు మనకి ఇక్కడ గ్యాప్ అనేది లేకుండా ఈ ఈ హోమ్ రెమెడీ అయితే మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. అంతేకాదు మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడంతో పాటు జుట్టు కూడా చాలా ఒత్తుగా తయారవుతుంది అనమాట. ఓన్లీ ఇక్కడే కాదు, మనకి పల్చనైన చోటే రీగ్రోత్ అవుతుంది హెయిర్ అనేది. మనకి ఎక్కడ మొత్తం స్కాల్ప్ అంతా రాస్తే అది మొత్తం కూడా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది కదా, సో అదనమాట. ఇదైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే మీరు చూసేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత బిఫోర్ హెడ్ బాత్ మీరు ఇది అప్లై చేసుకోండి. ఎప్పుడు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు ఈ ఆయిల్ని అప్లై చేసేసుకుని అప్పుడు హెడ్ బాత్ అయితే చేసేయండి. యాజ్ యూజువల్ మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో అలానే మీరు హెయిర్ వాష్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ ఆయిల్ చాలా సింపుల్గా మీరు ఎలాంటి డబ్బులు కూడా మీకు వేస్ట్ అవ్వవు. ఇంట్లో ఉండే వాటితోనే జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో మనకి ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది అనమాట. సో డెఫినెట్లీ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే నాకు కామెంట్లో వచ్చి చెప్తారు చాలా బాగా యూజ్ అయిందని చెప్పి. అండ్ ఇంకేంటంటే జుట్టు బాగా పలుచగా ఉన్న వాళ్ళకి నేను ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చెప్పాను. అది లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా క్లిక్ చేసి చూడండి. అంటే అందరికీ సేమ్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది కదా, సో అదనమాట. దాన్ని బట్టి మీరు యూజ్ చేస్తూ ఉంటే ఆ ప్రాబ్లం అనేది మనకి సాల్వ్ అవుతూ ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది ప్రతి ఒక్కరికి ఉండే సమస్య కానీ, సో ఇలా మనకి ఫ్రంట్ గ్యాప్ రావడం అనేది, బాగా జుట్టు అంతా పల్చన అయిపోవడం అనేది చాలామందికి, కొంతమందికి చూస్తే ఏమవుతుందంటే ఈ స్కాల్ప్ అనేది హెయిర్లోంచి కనిపించిపోతూ ఉంటుంది అనమాట. సో ఇలా ఉన్న ప్రాబ్లంకి ఇది బెస్ట్ సొల్యూషన్ అని అయితే నేను చెప్తాను. డెఫినెట్లీ ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి, ఆ తర్వాత ఎలా అప్లై చేసుకోవాలో కూడా నా హెయిర్ పైన అప్లై చేసుకుని మీకు చూపించేస్తాను, ఓకేనా?
సో ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ, ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చేసుకోవచ్చు. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఒక స్టీల్ బౌల్ అయితే తీసుకోండి, చిన్న బౌల్ అయితే సరిపోతుంది. అందులో మీ హెయిర్కి ఎంత ఆయిల్ పె పడుతుందో అంత ఆయిల్ని యాడ్ చేసుకోండి. అది ఏ కొబ్బరి నూనె అయినా పర్వాలేదు. సో నేనైతే పారాషూట్ వాడతాను అనమాట, కోకోనట్ ఆయిల్ అనేది. సో అదే నా హెయిర్కి, అంటే మనం తలకి నూనె పెట్టుకుంటాం కదా, ఎంత పడుతుంది అనేది మనకు తెలిసిపోతుంది కాబట్టి అంత ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకుంటే బెస్ట్. ఇది స్టోరేజ్ అలా ఏమొద్దు. సో ఇది స్టవ్ ఆన్ చేసి పెట్టుకోండి. అది హీట్ అయ్యే లోపు ఈ విధంగా నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఆ పే తొక్కతో పాటునే, ఓకేనా. సో తొక్క వలిచేసి అలా కాకుండా ఇలా క్రష్ చేయండి. అంటే నలుపుతాం కదా, ఆ విధంగా క్రష్ చేయండి. క్రష్ చేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని అందులో వేసేయండి. మనకి ఫ్యూచర్లో త్వరగా హెయిర్ వైట్ అయిపోవడం కానీ, కొంచెం పల్చన అయిపోవడం కానీ, అక్కడక్కడ హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది చాలామందికి. సో ఇది జెంట్స్ కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట, చాలా హెల్దీ. అండ్ మన హెయిర్ కూడా చాలా సిల్కీగా స్ట్రాంగ్గా తయారవుతుంది. అండ్ స్కిన్ పైన ఉన్న, స్కల్ పైన ఉన్న ఏదైనా డ్రైనెస్ కానీ, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా మనకి తెలియదు యాక్చువల్గా ఉంటాయన్నమాట. అదంతా కూడా క్యూర్ చేస్తుంది అనమాట. ఈ విధంగా వెల్లుల్లి అనేది మంచిగా ఫ్రై అయిపోవాలి ఆ ఆయిల్లో. చూడండి, ఆ కలర్ వచ్చేంత వరకు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిపోనివ్వకండి. అంటే మన చెయ్యి ఆ వేడిని ఎంతవరకు తట్టుకుంటుంది అంటే మన చేతికి కొంచెం వేడిగా ఉన్నా అప్లై చేసుకునేలాగా అనమాట. జస్ట్ వామ్ అంటే లైట్ వేడున్నప్పుడు ఇలా మొత్తం హెయిర్ అంతా పట్టించేయండి. ఫస్ట్ చిక్కి తీసేసుకోండి, ఎలా పడితే అలా రాసేసుకోకండి. ఆ చిక్కు అంతా తీసేసుకుని మంచిగా కోమింగ్ చేసుకుని ఈ విధంగా, నేను కొంచెం వీడియో అనేది స్పీడ్గా పెట్టాను, మీరు చక్కగా హెడ్ అంతా ఫస్ట్ మసాజ్ చేసుకోండి. గోరువెచ్చని కొబ్బరి నూనెతో చేసుకోవడం వలన మన స్కల్ పైన బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగినప్పుడు స్కిన్ హెల్తీగా ఉంటుంది. అలాగే మన హెయిర్ రూట్స్ ఏమైతే ఉంటాయో మొదలంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. మన హెయిర్ రూట్స్ స్ట్రాంగ్ అయినప్పుడు మన హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది అనమాట. అండ్ ఇది అన్ని విధాలా చాలా యూజ్ అవుతుంది హెయిర్ ఈ ఆయిల్ అనేది. సో ఇది జస్ట్ ఈ ఒక టూ మినిట్స్ ప్రిపరేషన్ మీరు చేసుకుని చక్కగా బిఫోర్ నైట్, అంటే మీరు హెడ్ బాత్కి చేసే ముందు రోజు నైట్ ఆయిలింగ్ ఇలా చేసేసుకోండి. నేనైతే ఈరోజు నైట్ పెట్టేసుకున్నాను అనుకోండి ఆయిల్, నెక్స్ట్ డే అంతా ఉంచుకుంటాను. ఆ నెక్స్ట్ డే హెడ్ బాత్ అయితే చేస్తాను. సో అలా ఇష్టం లేని వాళ్ళు బిఫోర్ నైట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా హెడ్ బాత్ అయితే చేసేయండి, ఓకేనా. సో ఈ విధంగా అప్లై చేసుకోవడమే అనమాట. డెఫినెట్లీ ట్రై చేయండి, వీక్లీ టూ టైమ్స్ ఖచ్చితంగా, ఓకేనా.
ఫైనల్లీ చూసారు కదా, అలా అప్లై చేసుకున్న తర్వాత హెయిర్ వాష్ అయితే చేసేయండి. ఆ హెయిర్ వాష్ తర్వాత నేను మీ ముందుకు వచ్చి చూపిస్తున్నాను అనమాట హెయిర్ అనేది. సో అది వాడిన తర్వాత కూడా హెయిర్ చూడండి చాలా సిల్కీగా, స్మూత్గా, ఒత్తుగా కూడా అవుతుంది. సో మీకు ఎగ్జాంపుల్ ఏమీ లేదు, నా హెయిరే ప్రతిదీ కూడా నేను నా హెయిర్ పైన ట్రై చేసిన తర్వాత మీతో షేర్ చేస్తాను. సో మీకు నచ్చితే, మీకు ట్రై చేయాలనిపిస్తే తప్పకుండా ట్రై చేసి మంచి రిజల్ట్ అయితే మీకు వచ్చింది అనిపించినప్పుడే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి మీకు అనేది ఖచ్చితంగా నాకు మీ సజెషన్ అనేది కామెంట్లో తప్పకుండా చెప్పండి. నేను అది డెఫినెట్లీ మీకు వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ట్రై కాదు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, ఓకేనా? హోప్ ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అండ్ డెఫినెట్లీ ట్రై చేస్తానని అయితే అనుకుంటున్నా. Then next వచ్చేసి నేను హెయిర్ కట్ ఇలా మనకి చక్కగా ఫ్రంట్కి వేసుకున్నప్పుడు, ఏదైనా పోనీటైల్ వేసుకున్నప్పుడు మంచిగా రావడానికి ఎలా హెయిర్ కట్ చేసుకోవాలనేది కూడా మీతో డెఫినెట్లీ షేర్ చేస్తాను. మన ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel.